నమస్తే, welcome to prime time news. నేను చూస్తే సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రాజెక్టు అక్రమాల్లో ఎవరిని బాధ్యులను చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు. అధికారులపై చర్యలు తీసుకుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మొత్తానికే ఖాళీ అవుతుందని, చర్యలు తీసుకోకపోతే వారినే కొనసాగిస్తున్నామనే ఆరోపణలు వస్తాయని అన్నారు సీఎం రేవంత్. జలసౌధలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు నియామక పత్రాల అందజేత కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ కాళేశ్వరం ప్రాజెక్టులో లోపాలను స్టడీ చేయాలని వారికి సూచించారు.
ఎన్నో ఆటుపోట్లను, ఎన్నో వరదలను, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని ఈ రోజు నిలబడి నా బేసిన్ మీద వచ్చిన వరదలకు నాగార్జున సాగర్, శ్రీశైలం ఎప్పుడో కొట్టుకుపోయి ఉండాలి. నాణ్యతలో ఒకవేళ లోపం ఉంటే ఈ రోజు అవన్నీ వచ్చిన ఒడిదుడుకులను అన్నిటిని తట్టుకొని నిలబడి ఈ ప్రాజెక్టులు ఈ రోజు ఈ దేశానికి, జాతికి అంకితమై పనిచేస్తున్నాయి. మరి నేను ఈ వేదిక మీద ఉన్న అధికారులు కొంతమందికి బాధ కలగొచ్చు, కానీ మీకు ఐ ఓపెనర్ కావాలి. మన కళ్ళ ముందరనే కట్టిన కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. కట్టడం కూలడం రెండూ జరిగిపోయినాయి. దీనికి ఎవరిని బాధ్యులు చేయాలో మీరు చెప్పండి. ఈ లోపం ప్రజాప్రతినిధులలో ఉందా? పైన కూర్చొని తీసుకున్న ఈఎన్సీలు, సిఈలు, ఎస్సీలలో ఉందా? లేదా క్షేత్రస్థాయిలో పనిచేసిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు లేకపోతే జూనియర్ ఇంజనీర్లో ఉందా? ఇదొక మీకు మోడల్ స్టడీ చేయడానికి, రీసెర్చ్ చేయడానికి మీరు కాళేశ్వరాన్ని తీసుకోండి. ఇది నిజంగా అంటే ఎవరిని ఏమనాలో తెలియని పరిస్థితి. ఏమన్నా అనాలన్నా more than fifty percent department they work in Kaleshwaram. వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటే అసలు డిపార్ట్మెంటే ఉండదు, రద్దు చేయాల్సిన పరిస్థితి ఉంది. చర్యలు తీసుకో.
తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ ఆమె చిత్రపటానికి నివాళులర్పించారు. జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ, ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి నివాళులర్పించారు. సెక్రటేరియట్ ముందు విద్యుత్ సంస్థకు చెందిన ఆర్టిజన్ కార్మికులు ఆందోళనకు దిగారు. ఇటీవల కాలంలో విద్యుత్ సంస్థలో junior linemen, sub engineer, junior assistant engineer, office సిబ్బంది, డ్రైవర్ల పోస్టులో భర్తీ చేసేందుకు ప్రభుత్వం మొగ్గు చూపటంతో ప్రస్తుతం పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులందరూ అన్యాయం అవుతామని వాపోతున్నారు. తమకు అన్యాయం చేయొద్దు అంటూ కార్మికులు కోరుతున్నారు.
సోదరులారా, సోదరులారా.
విద్యుత్ సంస్థలో రెండు వేల పదిహేడులో ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఆర్టిజన్స్ అనే పేరుతో నియామకాన్ని చేపట్టారు. అంతకుముందు వీరందరూ కాంట్రాక్ట్ కార్మికులుగా ఉండేవారు. ఆర్టిజన్స్ గా మార్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ సంఖ్య పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఏడు మందికి చేరుకుంది. మరికొంతమంది ప్రమాదాల్లో చనిపోవటం లాంటి సంఘటనలు జరిగాయి. రిటైర్ అయిన ఆర్టిజన్ కార్మికులకు కేవలం ఎనభై వేలు, ఎనభై నాలుగు వేలు మాత్రమే రిటైర్మెంట్ బెనిఫిట్ గా వస్తుంది. విద్యుత్ సంస్థలో ఇరవై ఏళ్లు, ఇరవై ఐదేళ్లు సర్వీస్ చేసిన ఒక కార్మికుడికి ఇంత చిన్న మొత్తంలో రిటైర్మెంట్ బెనిఫిట్ రావటం అనేది చాలా అన్యాయమని కార్మికులు వాపోతున్నారు. అందుకే తమను కన్వర్షన్ చేయాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు.
చిన్న మధ్య తరహా పరిశ్రమలు రాష్ట్రానికి వెన్నెముక లాంటివన్నారు రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు. హైటెక్స్ లో India Labs Expo Pharma twenty twenty four ను మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఫార్మా ఎక్స్పోలు రాష్ట్ర బలాన్ని తెలియజేస్తాయన్నారు. ఫార్మా కంపెనీలు ప్రొడక్ట్ క్వాలిటీ పెంచుకోవాలన్నారు. చిన్న పరిశ్రమల కోసం ప్రభుత్వం ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొచ్చిందన్నారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం యంగ్ ఇండియన్ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిందన్నారు. అన్ని రంగాలపైన ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. యువత ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
As we look forward, future we recognize the skilled workforce is a fundamental to the growth on, of this sector especially. I am uh, proud to say and delighted to state here that our government of Telangana is very, very proactive and has already taken very proactive steps to bridge the gaps by establishing a Young India Skills University, which has never been there from this nation. Uh, the government of Telangana, you know, with a keen uh, uh, indication to provide the global workforce for any global company, we have instituted a Young India Skills University. And uh, the Skill University, I would like to mention, is absolutely will be industry driven. The government will never be involved in that. It can only be the facilitator. Bring to your kind notice that.
ఢిల్లీలో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ సింగ్ అధ్యక్షతన పెసా యాక్ట్ నేషనల్ కాన్ఫరెన్స్ జరిగింది. ఈ మీటింగ్లో తెలంగాణ మంత్రి సీతక్క పాల్గొన్నారు. పెసా యాక్ట్ అమలులో భాగంగా తెలంగాణలో ఉన్న సమస్యలను సమావేశంలో ప్రస్తావించినట్టుగా ఆమె చెప్పారు. పెసా యాక్ట్ ఉన్న గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి వాటి తీర్మానాల ద్వారా అనుమతులు తీసుకునే వెసులుబాటు ఉందన్నారు. అయితే కనీస వసతులు కల్పించుకోవాలనుకున్న వాటి నిర్మాణాల కోసం అటవీ చట్టాలు ఆటంకం కలిగిస్తున్నాయన్నారు. ఈ సందర్భంగా అటవీ ప్రాంత గ్రామాల అభివృద్ధి కోసం గ్రామ సభలకు అధికారం ఇవ్వాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసినట్టుగా చెప్పారు మంత్రి సీతక్క.
రోజు పేసా యాక్ట్ మీద national conference Panchayat Raj central minister గారు ఇక్కడ ఆర్గనైజ్ చేయడం, వారు నిర్వహించడం జరిగింది. ఈ పీసా యాక్ట్ కింద దేశంలో ఉన్నటువంటి పది రాష్ట్రాల పది రాష్ట్రాల్లో ఈ పీసా యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. కాబట్టి మరి పంచాయతీరాజ్ మినిస్టర్స్ను, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ట్రైబల్ డిపార్ట్మెంట్స్ వారిని, పీసా కోఆర్డినేటర్స్ను కూడా కొంతమంది ప్రజాప్రతినిధులను కూడా వివిధ రాష్ట్రాల నుంచి పిలవడం జరిగింది. సో ఇక్కడికి మేము రావడం జరిగింది. మన ప్రాంతాల్లో కూడా ఈ పీసా యాక్ట్ ఉంది. కొంత పీసా యాక్ట్ గ్రామ సభల ద్వారా లోకల్గా ఉండేటువంటి వనరుల మీద వారికి అవకాశాలు, ఆ బెనిఫిట్స్ ఇచ్చే విధంగా ఆ పీసా యాక్ట్ చెప్తుంది కాబట్టి వాటిని ఫాలో కావాలని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన దగ్గర ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రాబ్లమ్స్ మేము కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా పీసా యాక్ట్ ఉన్నటువంటి
బీసీ రిజర్వేషన్ల అధ్యయనం కోసం బీఆర్ఎస్ నేతలు పలు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్లపై అధ్యయనం కోసం బీఆర్ఎస్ ఏర్పాటు చేసిన ఉన్నత కమిటీ చెన్నైలోని డైరెక్టర్ ఆఫ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఆఫీసులో ఆ రాష్ట్ర బీసీ, ఎంబీసీ, మైనార్టీస్ వెల్ఫేర్ విభాగాల అధికారులతో సమావేశమయ్యారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్న హామీ సాధ్యాసాధ్యాలపైన అధ్యయనం చేస్తున్నారు. త్వరలో మరిన్ని రాష్ట్రాల్లో పర్యటించి సమగ్ర కుల గణనపైన అధ్యయనం చేసి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కు సృజన్ రెడ్డి లీగల్ నోటీసులు జారీ చేశారు. తెలంగాణ ప్రభుత్వం శోభా కన్స్ట్రక్షన్స్ కి ఇచ్చిన అమృత్ పథకం టెండర్లలో అవినీతి జరిగిందని చేసిన ఆరోపణలపైన నోటీసులు ఇచ్చినట్టుగా సృజన్ రెడ్డి తెలిపారు. అమృత్ పథకం ద్వారా రాష్ట్రానికి కేటాయించిన నిధుల్లో దాదాపు పదిహేను వందల కోట్ల టెండర్లు సీఎం సొంత బావమరిది సృజన్ రెడ్డికి చెందిన శోభా కన్స్ట్రక్షన్స్ కు అర్హతలు లేకుండా కట్టబెట్టారని, వెంటనే ఈ ఆరోపణలపైన నిజాలను నిగ్గు తేల్చాలని కోరారు. సోషల్ మీడియా వెబ్సైట్ నుంచి కంటెంట్ తొలగించాలని, బహిరంగ క్షమాపణలు చెప్పాలని కేటీఆర్కి ఇచ్చిన నోటీసుల్లో పేర్కొన్నారు. బహిరంగ క్షమాపణలు చెప్పాలని సృజన్ రెడ్డి కేటీఆర్ ఇచ్చిన నోటీసుల్లో పేర్కొన్నారు. ఫార్మాసిటీ రద్దుపై హాట్ కమెంట్స్ చేశారు మాజీ మంత్రి కేటీఆర్. వేల కోట్ల రూపాయల కుంభకోణం కోసమే ఫార్మాసిటీ రద్దు చేస్తున్నారంటూ ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ఫార్మాసిటీ కోసం మాత్రమే పద్నాలుగు వేల ఎకరాలు కండిషనల్ గా సేకరించిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ భూమిని ఫ్యూచర్ సిటీకి వాడాలని చూస్తోంది అంటూ ఆరోపణలు చేశారు. ఫార్మాసిటీ రద్దు చేస్తే రైతులిచ్చిన భూములు వారికి తిరిగివ్వాలంటూ డిమాండ్ చేశారు.
ఫార్మా సిటీ రద్దు, నేను తిరిగి భూములు వెనక్కిస్తాన్నమాట నిజమే అయితే ఆ పని చెయ్యి. అట్లా కాకుండా నేను ఫోర్త్ సిటీ కడతా, ఫిఫ్త్ సిటీ కడతా, ఇంకేదో కడతా, మా ఫోర్ బ్రదర్స్కి రియల్ ఎస్టేట్ దందా కోసం దీన్ని వాడతా అంటే మాత్రం రైతులు ఊరుకోరు. పద్నాలుగు వేల ఎకరాలు మేము ఏదైతే సేకరించినామో అది కండిషనల్ ల్యాండ్ అక్విజిషన్. కండిషనల్ అంటే ఫార్మా కోసం మాత్రమే మేము తీసుకుంటున్నాము ఈ స్థలాన్ని అని చెప్పి ఆనాడు భూసేకరణ చట్టాన్ని స్పష్టంగా ఆ జీవోలోనే పేర్కొంటూ ఫార్మా సిటీ కోసం అని తీసుకున్నాం. ఇవాళ ఆ భూములను ఇతర అవసరాల కోసం, రియల్ ఎస్టేట్ దందాల కోసం, ఫ్యూచర్ సిటీ అనే డ్రామాల కోసం, ఫోర్త్ సిటీ అనే హంగామా కోసం, ఏఐ సిటీ అనే హడావిడి కోసం మళ్ళిచ్చి దానిలోకి వేల కోట్లు నొక్కేయాలనే ఆలోచన ఏదైతే
ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నంబర్ వన్, పత్తి ఉత్పత్తిలో తెలంగాణ నంబర్ త్రీ, పంటల సాగులో మన తెలంగాణ మేటి అంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ట్వీట్ చేశారు. దేశానికే ఆదర్శం మన తెలంగాణ అని, ఇదంతా మంత్రమేస్తేనో మాయ చేస్తేనో జరిగింది కాదన్నారు. తొమ్మిదేళ్ల కేసీఆర్ కృషి, పట్టుదల, విజనరీ లీడర్షిప్ వల్ల సాధించిన ఘనతగా చెప్పుకొచ్చారు. ఎవరు అవునన్నా కాదన్నా వ్యవసాయ రంగంలో తెలంగాణ అగ్రగామిగా ఉందన్నారు. తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పాలన వ్యవసాయ రంగానికి ఒక సువర్ణ అధ్యాయం అంటూ ట్వీట్ చేశారు హరీష్ రావు.
నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహిళ చాకలి ఐలమ్మ అన్నారు బీజేపీ రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో లక్ష్మణ్ పాల్గొన్నారు. నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహనీయుల చరిత్రను భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా బీజేపీ కార్యక్రమాలు నిర్వహిస్తుందని లక్ష్మణ్ తెలిపారు. కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం సంతోషకరమే అయినప్పటికీ పేరు మార్చినంత మాత్రాన సరిపోదన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం కృషి చేయాలన్నారు.
ఐలమ్మ పేరు మీద మహిళా కోటి విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి మహిళా విశ్వవిద్యాలయాన్ని చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయంగా మార్చారు. కేవలం పేరు మార్చినంత మాత్రం సరిపోదు. ఏం చాకలి ఐలమ్మ అయితే నిజాంకు వ్యతిరేకంగా పోరాడి విముక్తి విమోచన పొందినామో ఆ విమోచన దినోత్సవాన్ని కూడా నువ్వు మరి జరపకుండా ఎందుకు జంకుతున్నావు? ఇవాళ ఓవైసీకి ఎందుకు తలగ్గుతున్నావు? మరి ఈరోజు మరి ప్రజాపాలన పేరు మీద అని ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటున్నావు. నిజాం మీద పోరాటి సాధించినటువంటి ఆ విముక్తి పోరాటానికి నిర్వచనమే విమోచన కాబట్టి, అంతేకాకుండా గత ప్రభుత్వం ఈ యొక్క వర్గాలన్నీ కూడా విస్మరించి కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేస్తే, బీసీలను అణచివేస్తే, మరి మీరు మొన్న ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని స్థానిక
మూసీ పరివాహక ప్రాంతంలో అక్రమ నిర్మాణాలపై సర్వే కొనసాగుతోంది. మూసీ పరిసర ప్రాంతాల్లో ఆక్రమణల కూల్చివేతలపైన ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యంలో అక్రమ నిర్మాణాలను గుర్తించే పనిలో పడ్డారు అధికారులు. ఇప్పటి వరకు రెండు వేల నూట అరవై ఆరు అక్రమ కట్టడాలను అధికారులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ పరిధిలో పదిహేను వందల తొంభై ఐదు, మేడ్చల్ జిల్లా పరిధిలో రెండు వందల ముప్పై తొమ్మిది, రంగారెడ్డి జిల్లా పరిధిలో మూడు వందల ముప్పై రెండు అక్రమ కట్టడాలు గుర్తించారు. రాజేంద్ర నగర్, గండిపేట మండలాల్లో సర్వే చేపట్టిన రెవెన్యూ సిబ్బంది మూడు వందల ముప్పై రెండు అక్రమ నిర్మాణాలు గుర్తించారు. సర్వే అనంతరం ఆయా నిర్మాణాలకు మార్కింగ్ చేస్తున్నారు. రెవెన్యూ సిబ్బందితో పలుచోట్ల స్థానికులు వాగ్వాదానికి దిగ్గా పోలీసు బందోబస్తు మధ్య రెవెన్యూ అధికారులు సర్వే చేస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపేందుకు ఏర్పాటైన హైడ్రా ఏకపక్షంగా వెళ్తోంది అంటూ ఆయన ఆ లేఖలో పేర్కొన్నారు. ముప్పై ఏళ్ల క్రితం నిర్మించుకున్న ఇళ్లను అక్రమం అంటూ ప్రభుత్వమే కూల్చివేస్తే వారి బాధను ఎవరికి చెప్పుకోవాలని ప్రశ్నించారు. రాత్రికి రాత్రే కట్టుబట్టలతో రోడ్డును పడేస్తే వారి బతుకులు ఏం కావాలన్న ఆయన నిత్యం వార్తల్లో ఉండేందుకే కూల్చివేతలు చేపట్టడం సరికాదన్నారు. అక్రమ నిర్మాణాలపై తీసుకునే చర్యలు చట్టబద్ధంగా ఉండాలని కిషన్ రెడ్డి సూచించారు. హెచ్ఎండిఏ ఇచ్చిన అనుమతులు తప్పని హైడ్రా ఎలా నిర్ణయిస్తుందని ప్రశ్నించారు. తప్పుడు లేఅవుట్లను సృష్టించి ప్రజలను మభ్యపెట్టి అక్రమంగా భూములు అమ్మిన వారిని కూడా దీనికి బాధ్యులను చేయాలని ఆ లేఖలో కోరారు.
ఇటీవల వైసీపీని వీడిన కీలక నేతలు జనసేన పార్టీలో చేరారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, కిలారి రోశయ్య, సామినేని ఉదయభాను జనసేనలో చేరగా వారికి పార్టీ కండువా కప్పి పవన్ కళ్యాణ్ ఆహ్వానించారు. చేరికల నేపథ్యంలో నేతల వెంట భారీ ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు. తిరుపతి లడ్డూ కల్తీ వివాదం నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ మంత్రి పేర్ని నాని చేసిన అనుచిత వ్యాఖ్యలపైన జనసేన పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. నాని వ్యాఖ్యలను నిరసిస్తూ మచిలీపట్నంలోని ఆయన ఇంటి ముందు జన సైనికులు ధర్నాకు దిగారు. పవన్ కళ్యాణ్ కు పేర్ని నాని క్షమాపణలు చెప్పాలని నానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జన సైనికుల ఆందోళనతో వైసీపీ శ్రేణులు కూడా పవన్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశాయి. జన సైనికులు పేర్ని నాని దిష్టిబొమ్మను దగ్ధం చేయడంతో ఒక్కసారిగా వాతావరణం ఉద్రిక్తంగా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు భారీగా మోహరించి వైసీపీ కార్యకర్తలను అక్కడి నుంచి వెనక్కు పంపించారు. ఆందోళనకు దిగిన జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణతో పాటు పలువురు జన సైనికులను అరెస్ట్ చేశారు.
డిమాండ్ ఏంటంటే క్షమాపణ చెప్పాలి. వేరే నాని గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మా నాయకుడిని ముస్లింస్ విమర్శించాడు, క్రిస్టియన్ విమర్శించాడు, ఆయన ఆయన ఇష్టానుసారంగా మాట్లాడాడు. ఆయన క్షమాపణ చెప్పాలి. డిమాండ్ ఏంటంటే
తన ఇంటి ముందు జన సైనికులు ఆందోళనకు దిగటంపైన పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారంటూ ఆరోపించారు. ఎన్నికల ముందు కులాల పేరుతో ఇప్పుడు మతాల పేరుతో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డారు పేర్ని నాని. పవన్ బెదిరింపులకు తాను బెదిరేది లేదన్నారు.
పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నీ ఉడత ఊపుళ్ళకి నీ చెంచాగాళ్ళని పంపించినంత మాత్రాన పేర్ని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని నీ ఉడత ఊపుళ్ళకి ఊగేది లేదు, దడిసేది లేదు. ఎవరిని పడితే వాళ్ళని నోటుకొచ్చినట్టు మాట్లాడచ్చు. నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు. ఒక సిద్ధాంతం ఉండదు. నిన్నేమో కులం లేదంటావు, నిన్న మతం లేదంటావు, ఇవాళేమో మతాల్ని రెచ్చగొడతావు. హిందువులందరూ బయటికి రండి, అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్డెక్కరా, వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడతాడు మాట్లాడతాడు.
ఆధారాలు లేకుండా తిరుపతి లడ్డు కల్తీ అనటం పెద్ద తప్పన్నారు మాజీ ఎంపీ వంగ గీత. లడ్డూ ఆరోపణలపైన సీబీఐ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ఆమె. ముందు ఆధారాలు బయట పెట్టాలని, ఆ తర్వాత మాజీ సీఎం జగన్ డిక్లరేషన్ ఇస్తారని అన్నారు. నిజానిజాలు ఖచ్చితంగా తేలాలన్నారు. ఇప్పటికీ ఈ అంశంపై జగన్ పూర్తి వివరణ ఇచ్చారని, తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆటలు వద్దన్నారు వంగ గీత.
జగన్ గారిని తక్కువ చేయాలని, జగన్ గారి మీద లేనిపోని నిందలు వేయాలని చెప్పే కార్యక్రమే అని మేము భావిస్తున్నాము. అందుకే ఇది తప్పు. అందుకే ఇప్పుడు ముఖ్యమంత్రి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి, తప్పు ఉంటే మమ్మల్ని శిక్షించండి, ఒకవేళ ఏదన్నా జరిగి బోర్డు ద్వారా జరిగినా బోర్డు నా హయాంలో జరిగింది కాబట్టి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కాబట్టి నిజానిజాలు ఇప్పటికైనా తేలాలి. ఆ వెంకటేశ్వర స్వామి తేల్చడం అని దేవుడి మీద వదిలేయడం కాదు, ఖచ్చితంగా చేయాలి. ఏదో నామకాహ కమిటీలు వేసి కాదు, నిజంగా సిట్టింగ్ జడ్జితో గాని సిబిఐ ఎంక్వైరీ గాని వేసి నిజానిజాలు తేల్చాలనే మేము ప్రజల తరపున, భక్తుల తరపున, హిందువుల తరపున.
ప్రజల్లో అవగాహనతోనే సైబర్ నేరాలను అరికట్టడం సాధ్యమవుతుందన్నారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. నానాటికి పెరిగిపోతున్న సైబర్ నేరాలు గ్లోబల్ ఇష్యూగా మారిందన్నారు. National consultation on countering cyber enabled human trafficking కార్యక్రమంలో పాల్గొన్న అనిత భారత్లో రోజురోజుకు సైబర్ నేరాలు పెరుగుతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అందులో మహిళలు, చిన్నారులే బాధితులుగా ఉంటున్నారని అన్నారు.
In today's digital age, the internet has transformed the way we communicate. As per the latest data, there are now over eight hundred fifty million internet users, users in India. With this accelerated and largely unchecked advent of technology, the use of cyber technologies for the purpose of carrying out the crime of human trafficking has increased significantly. While the full scope of extent of technology facilitated abuse and exploitation remains unknown, global statistics show alarming increases in reported cases in recent years. The internet has shifted the recruitment, advertising and selling process from the street to the digital domain. Criminals and victims leave permanent traces which facilitates identification but not necessarily intervention. This gap between identification and intervention is becoming more difficult to overcome for law enforcement. While some tools exist to combat this issue, they often focus on child sexual abuse images and are not used to combat human trafficking for various purposes. Civil society, governments and technology companies and platforms need to come together to develop both policy and practical solutions. We also need accountability for all stakeholders. Public awareness would be
B J P M L A Raja Singh మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తిరుమల ఎంతో పవిత్రమైందని, నమ్మకం లేనప్పుడు హిందూ ఆలయాలకు ఎందుకు వెళ్తున్నారు అంటూ ప్రశ్నించారు. ప్రసాదం అపవిత్రం చేసిన వారు తిరుమల ఎందుకు వెళ్తామంటున్నారని రాజాసింగ్ ప్రశ్నించారు. ఇది సరైన నిర్ణయం కాదంటూ అసహనం వ్యక్తం చేశారు.
శ్రీ తిరుపతి దేవస్థానం ఎంత పవిత్రమైన ఆ టెంపుల్ అంటే మన భారతదేశం కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు తిరుపతి దేవస్థానంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు. కానీ లడ్డూలో ఈ పందులు కానీ వేరే వేరే జంతువులు మొత్తం నెయ్యి వాళ్ళ నెయ్యి కలిపినారు. ఆ మాట విని చాలా మంది బాధపడుతున్నారు. అసలు ఎంత పాపిష్టుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటారా అని ఒక చర్చ నడుస్తుంది. ఎంత మీరు ఘోర పాపం చేసిన తర్వాత కొద్దిగైనా మీకు సిగ్గులేదా? మళ్ళా మా తిరుపతి దేవస్థానం మా దేవుడికి దర్శనం చేయడానికి మీరు వెళ్తారా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మాట అన్నారు, ఒక హిందూ బోర్డు తీసుకొని రావాలని ఒక మంచి వాళ్ళు ఒక మాట పెట్టినారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఆ మాటని మేము రేజ్ చేస్తున్నాం. ఏ విధంగా వక్ఫ్ బోర్డు ఉంది, అదే విధంగా హిందువులు కూడా ఒక బోర్డు ఉండాలని. ఎవరు కూడా మన గుళ్ళు గోపురాలు వాళ్ళకి అపవిత్రం చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి మనం అందరం ఒకటై నచ్చ చెప్పాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళు వేరే మతమోలు జాబ్లు చేస్తున్నారు. మా ధర్మం పైన మీకు నమ్మకం లేకపోతే మా గుళ్ళో మీకు జాబ్ ఎందుకు? ఎవరైనా వేరే మతమోలు పేరు మార్చి గుళ్ళు గోపురాల దగ్గర అక్కడిక్కడ జాబ్లు చేస్తే వాళ్ళకి ఇమ్మీడియట్గా తీసేలాగా, వాళ్ళకి ఐడెంటిఫై చేసేలాగా ఒక టీంని ఏర్పాటు చేయాలని నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ.
టీటీడీలో లడ్డూ తయారీలో నెయ్యి స్వచ్ఛమైంది కాదని ముందే తెలిసినప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎందుకు బయట పెట్టలేదని ప్రశ్నించారు తెలంగాణ బీజేపీ నేత మాధవీలత. మొదటిసారి కల్తీ వచ్చినప్పుడే టెస్టులు చేయించామని చెప్పిన మీరు ఆ రిపోర్టులను ఎందుకు బహిర్గతం చేయలేదన్నారు. శ్రీవారి సొమ్ము తినటంలో జగన్కు మజా ఉందని తీవ్రస్థాయిలో విమర్శించారు ఆమె.
వైవి సుబ్బారెడ్డి అబ్బో మహానుభావుడినా, ఈయనేం చేస్తాడు? ఎవరో జగన్ వాళ్ళ పిన్ని మొగుడు అంటే చిన్న అవుతాడు జగన్ కి. ఈయనేమంటాడంటే ఆహా ఎందుకు ఏం అవసరం లేదు అని రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు పవర్కి రాగానే రెండు వేల ఇరవైలో ఇంతకన్నా చేయడానికి వేరే రాక్షస కార్యక్రమము వృత్తి వీళ్ళకు లేనట్టు మొత్తం దాన్ని తిరిగి తిప్పి కొట్టి జీవోని తీసేసి పారేశారు. ఎవడిచ్చాడు నీకు హక్కు? ఎవడిచ్చాడు నీకు హక్కు దీన్ని రివర్స్ చేయడానికంటే పరమత పరధర్మము ఉన్నవాడు ఈ అండర్టేకింగ్ లేకుండా లోపలికి రావచ్చు అని తీసి పారేశాడు. దీని పట్ల అర్థం కావట్లేదా? హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికే వీళ్ళు పూనుకున్నారని. ఇంతేనా, వీళ్ళు ఆక్షన్ కూడా వేసేశారు హిందూ భక్తిని. ఇదా వినండి, మీకు చూపిస్తున్నా. అది అది అదే వైవి సుబ్బారెడ్డి అంటే ఎందుకే నాలుగు వందలు ఎనిమిది వందలు ఎందుకంటే రెండు వేలు చేసే దరిద్రం వదులుతుంది.
ఆ హిందూ వచ్చి భక్తి చూపించుకొని వీళ్లకు గొరిగించుకొని రెండు వేలు వెళ్తారు. అదే నీకున్నది అంటే బొట్టు పెట్టుకొని ఒక కండువా వేసేసుకొని అండర్టేకింగ్ కూడా ఇవ్వకుండా నువ్వు నాలుగు వందలు ఎందుకు, ఎనిమిది వందలు ఎందుకు టికెట్ రెండు వేలు చెయ్యంటావా? ఏం హక్కు ఉంది నీకు? రివర్స్ చేసి పారేసేవి, అండర్టేకింగ్ తీసేసినావు నువ్వు. ఇదే కాకుండా వచ్చే భక్తులకు రెండు వేలు చేసేసావు, శ్రీవాణి పెట్టుకున్నావు, ఫ్రీ అన్నంలో పురుగులు ఎన్నిసార్లు కంప్లైంట్ చేశారు. ఇంతెందుకయ్యా జగన్ వాళ్ళ అమ్మగారే అన్నారు, ఆ తొంభై పర్సెంట్ మా వారు నేర్పించారండి మాకు, తొంభై పర్సెంట్ హిందువులు ఉన్నప్పుడు మన ఆ మాత్రం గుళ్ళకి వెళ్తున్నట్టు చేయకపోతే హిందూ ఓట్లు ఎట్లా పడతాయి, అదే జగన్ చేస్తున్నాడు అని. వెంకటేశ్వర స్వామి దీనికి అంతం చూపించడానికే ఇంతవరకు ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చింది ఇది. We will see to it. ఊరుకోం మేము హిందువులం, సింహం పులి ఎట్లా కాంగ్రెస్ ఉందో చూపిస్తాం. సనాతన ధర్మం.
తిరుమల శ్రీవారి ఆలయ సాంప్రదాయాలు మాజీ సీఎం జగన్ మంటగలిపారని ధ్వజమెత్తారు బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి. శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైన నైవేద్యాన్ని కల్తీ చేయటమే కాకుండా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నెలలో ఒక హిందూ ద్వేషి శ్రీవారి మెట్లెక్కటం శోచనీయమని అన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని రెండు వందల యాభై హిందూ ఆలయాలపైన దాడులు జరిగాయన్నారు. తిరుమలలో నిబంధనలకు విరుద్ధంగా ధర్మకర్తల మండలిని నియమించారంటూ ఆరోపించారు. అంతేకాకుండా శ్రీవారి ఖజానాపైన జగన్ కన్నేశారంటూ ఆరోపించారు భానుప్రకాష్ రెడ్డి.
శ్రీవారి సాంప్రదాయాల్ని మంటగలిపి శ్రీవారి దర్శనమైన తర్వాత అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డు సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో కల్తీ చేసి ఈరోజు తగదునమ్మా అని చెప్పి ఎల్లుండు తిరుమల శనివారాలు పరిటాసి మాసం అంటారు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి నెల అంటారు. అలాంటి నెలలో అలాంటి రోజు శనివారం ఒక క్రిస్టియన్, ఒక హిందూ ద్వేషి ఆయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు రెండు వందల యాభై హిందూ దేవాలయాలలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలపై దాడి జరగడం జరిగింది. హిందూ దేవతలు దేవతా విగ్రహాలు చెవి, చేయి, ముక్కు నరికివేయడం జరిగింది. పవిత్ర రథాలు దగ్నమవడం జరిగింది. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ధర్మకర్తల మండలిని నియమించాడు. స్వామివారి ఖజానాపై కన్నేశాడు. ఆఖరికి టీటీడీ నిధులను దారి మళ్లించే ప్రయత్నం చేశారు. సాక్షాత్తు ఆవు నెయ్యితో స్వామివారికి ప్రసాదం సమర్పిస్తున్నటువంటి ఆ నెయ్యిని కూడా కల్తీ చేసి కల్తీ చేసి మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. మార్చిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఆ నెయ్యి సరఫరా ఏఆర్ ఫుడ్స్కి కాంట్రాక్ట్ అలాట్ చేసి నిజమా కాదా జగన్మోహన్ రెడ్డి?
విజయవాడ ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు టీడీపీ శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా విశాఖ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో మంత్రి లోకేష్ కు లక్ష రూపాయల సభ్యత్వ రుసుమును అందజేశారు. కాగా శాశ్వత సభ్యత్వం తీసుకున్న మొదటి వ్యక్తిగా ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు నిలిచారు.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల వీధిలోని ప్రభుత్వ స్కూల్ను మంత్రి నారా లోకేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. శిథిలావస్థలో ఉన్న స్కూల్ బిల్డింగ్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని వసతులపైన ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. భారీ వర్షాల కారణంగా పాఠశాలల ఆవరణలోనే వరద నీరు నిలిచిపోతున్నట్టుగా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లారు ఉపాధ్యాయులు. మరోవైపు శిథిలావస్థకు చేరుకున్న భవనాలతో భయంగా ఉంటోందని మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం విద్యార్థులతోనూ ముచ్చటించారు మంత్రి నారా లోకేష్.
ప్రభుత్వ పాఠశాలల్లో గత ఐదు సంవత్సరాలు దాదాపు తొమ్మిది లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు. దానికి ఫుల్ స్టాప్ పెడతామే కాకుండా మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలకి ప్రజలు వాళ్ళ పిల్లలు పంపించే విధంగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్తాం జరిగింది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి, వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి, తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామ్యం చేయాలని ఆలోచన.
తాను పార్టీ మారుతున్నానంటూ జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. వైద్య పరీక్షల కోసం హైదరాబాద్లో ఉన్నట్టుగా తెలిపారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండిస్తున్నట్టుగా చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీని వీడేది లేదని ఆయన స్పష్టం చేశారు. హైదరాబాద్ నుంచి వచ్చాక తుని నియోజకవర్గంలో పర్యటిస్తారని తెలిపారు. డ్రగ్స్ కేసులో సినీ నటుడు అభిషేక్ అరెస్ట్ అయ్యాడు. Telangana anti narcotics control bureau అధికారులు అభిషేక్ ను గోవాలో అదుపులోకి తీసుకున్నారు. ఎస్ఆర్ నగర్ జూబ్లీహిల్స్ పీఎస్ పరిధిలో డ్రగ్స్ కేసుల్లో అభిషేక్ నిందితుడిగా ఉన్నాడు. ప్రస్తుతం ఈ కేసులపైన కోర్టులో దర్యాప్తు జరుగుతూ ఉండగా బెయిల్పై బయట ఉన్న అభిషేక్ కోర్టుకు హాజరు కావటం లేదు. అభిషేక్ హైదరాబాద్ నుంచి పారిపోయి గోవాలో రెస్టారెంట్ నిర్వహిస్తున్నాడు. కోర్టుకు హాజరు కాకపోవడంతో న్యాయస్థానం అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. రంగంలోకి దిగిన తెలంగాణ న్యాప్ పోలీసులు గోవాలో అభిషేక్ ను అదుపులోకి తీసుకున్నారు. పరువు నష్టం కేసులో శివసేన యూబీటీ కీలక నేత సంజయ్ రౌత్ కు ఎదురుదెబ్బ తగిలింది. బీజేపీ నేత కిరీట్ సోమయ్య భార్య మేధా సోమయ్య దాఖలు చేసిన పరువు నష్టం కేసులో ఆయనకు పదిహేను రోజుల పాటు జైలు శిక్ష విధిస్తూ ముంబై కోర్టు తీర్పు వెలువరించింది. Metropolitan magistrate I P C section five hundred క్రింద రౌత్ ను దోషిగా నిర్ధారించింది. ఆయనకు ఇరవై ఐదు వేల రూపాయల జరిమానాతో పాటు పదిహేను రోజుల సాధారణ జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. మహారాష్ట్ర బీజేపీ నేత కిరీట్ సోమయ్య కుటుంబ సభ్యులు ఓ స్వచ్ఛంద సంస్థను నడుపుతున్నారు. మీరా భయందర్ మున్సిపల్ కార్పొరేషన్లో వంద కోట్ల టాయిలెట్ స్కామ్ జరిగిందని శివసేన యూబీటీ నేత సంజయ్ రౌత్ ఆరోపించారు. దీనిపైనే ఇప్పుడు జైలు శిక్ష అనుభవించాల్సి వస్తోంది. బుడాపెస్ట్లో జరిగిన చెస్ ఒలింపియాడ్లో గోల్డ్ మెడల్ సాధించి భారత్కు చారిత్రక విజయాన్ని అందించిన ప్లేయర్స్ ను ప్రధాని మోదీ అభినందించారు. మెన్స్, విమెన్స్ విభాగాల్లో గోల్డ్ మెడల్ సాధించిన భారత్ చెస్ బృందం మోదీని కలిసింది. మోదీతో భేటీ అయిన వారిలో వైశాలి, హారిక, తానియా సచ్దేవ్, విదిత్ గుజరాతీ, ప్రజ్ఞానంద, అర్జున్ సహా పసిడి పతకాలు గెలుచుకున్న చెస్ ప్లేయర్స్ ఉన్నారు. చెస్ క్రీడలో తమ అనుభవాలను మోదీకి వివరించారు వీరంతా. ఈ సందర్భంగా చెస్ ప్లేయర్లు అందరితో విడివిడిగా ముచ్చటించారు ప్రధాని మోదీ. పేరు పేరున అభినందించారు. క్రీడాకారులు చెస్ బోర్డును మోదీకి బహుమతిగా ఇచ్చారు. ఇటీవల అజర్బైజాన్లో జరిగిన చెస్ ఒలింపియాడ్లో మెన్స్ టీం స్లోవేనియాపై, విమెన్స్ జట్టు అజర్బైజాన్ పైన ఘన విజయం సాధించి హిస్టరీ క్రియేట్ చేశాయి.
खजाने से नहीं बनता है कि उसके पास कितने पैसे हैं, कितने उद्योग हैं, जीडीपी कितना, इतने से नहीं बनता है। हर फील्ड में वो दुनिया में महारत होनी चाहिए। अगर फिल्म इंडस्ट्री है तो मैक्सिमम ऑस्कार।
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే స్టాక్ మార్కెట్లలో జోష్ కంటిన్యూ అవుతోంది. కొనుగోళ్ల వెల్లువతో షేర్లు సరికొత్త లెవెల్స్ ను టచ్ చేస్తున్నాయి. ఇవాళ వరుసగా ఆరో సెషన్లో కీలక సూచీలు సరికొత్త మైలురాళ్లను అధిగమించాయి. సెన్సెక్స్ ఎనభై ఆరు వేల మార్కుకు చేరువ కాగా నిఫ్టీ తొలిసారిగా ఇరవై ఆరు వేల రెండు వందల పాయింట్లను క్రాస్ చేసింది. మార్కెట్ జోరుతో పలు షేర్లు రికార్డ్ లెవెల్స్ చేరుకున్నాయి. ఇది prime time news update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.